కరోనా ఇండియాలో డేంజర్ బెల్స్ మోగిస్తుంది. కరోనా వైరస్ కేసులు మళ్లీ పెరుగుతున్నాయి. దేశవ్యాప్తంగా యాక్టివ్ కేసుల సంఖ్య మూడు వేల మూడు వందల తొంభై ఐదుకు చేరింది. కేరళలో అత్యధికంగా ఒక వెయ్యి మూడు వందల ముప్పై ఆరు కేసులు నమోదయ్యాయి. ఇక ఇతర రాష్ట్రాల్లో కూడా ఈ కేసులకు సంబంధించి అయితే ప్రజెంట్ కేసులు పెరుగుతూ ఉన్నాయి. మహారాష్ట్రలోనైతే నాలుగు వందల అరవై ఏడు, ఢిల్లీలోనైతే మూడు వందల డెబ్బై ఐదు, గుజరాత్లో రెండు వందల అరవై ఐదు, కర్ణాటకలో రెండు వందల యాభై నాలుగు, ఇక గుజరాత్లో రెండు వందల అరవై ఐదు, కర్ణాటకలో రెండు వందల ముప్పై నాలుగు, పశ్చిమ బెంగాల్లో రెండు వందల ఐదు, తమిళనాడులో నూట ఎనభై ఐదు, ఉత్తరప్రదేశ్లో నూట పదిహేడు యాక్టివ్ కేసులు అయితే ప్రజెంట్ నమోదయ్యాయి. అయితే రెండేళ్ల తర్వాత భారత్లో యాక్టివ్గా కోవిడ్ కేసుల సంఖ్య మూడు వేలు దాటడం అయితే బహుశా ఇదే మొదటిసారి కావచ్చు. అయితే కరోనా కొత్త వేరియంట్కు సంబంధించిన లక్షణాల గురించి అయితే ఎవరూ కూడా ఆందోళన పడాల్సిన అవసరం లేదని చెబుతున్నారు వైద్యులు. ఇదే సమయంలో కరోనా కేసులు ఎక్కువగా నమోదవుతున్న క్రమంలోనైతే డెఫినెట్గా కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఉందని సూచిస్తూ ఉన్నారు. మే పంతొమ్మిది నాటికి ఇండియాలో పాజిటివ్ కేసులు రెండు వందల యాభై ఏడు మాత్రమే ఉన్నాయి. అయితే ఇంతలోనే ఎక్కువగా కరోనా కేసులు కూడా పెరిగిపోయాయి. తాజాగా ఇండియాలో ఎనిమిది మంది కరోనా వల్ల చనిపోయారు. మరి వ్యాక్సిన్ ఉంటే మరణాలు ఎందుకు సంభవిస్తున్నాయి అనేది ఇప్పుడు కీలక ప్రశ్న. కరోనాతో పాటు ఇతర తీవ్ర వ్యాధులు ఉండటం వల్లే మరణాలు సంభవిస్తున్నాయని అధికారులు అయితే చెబుతూ ఉన్నారు. ఇండియాలో జనవరి నుంచి ఇప్పటి వరకు కూడా కరోనా వల్ల ఇరవై ఆరు మంది చనిపోయారు. మహారాష్ట్రలో ఏడు, కేరళలో ఆరు, ఢిల్లీలో మూడు, కర్ణాటకలో మూడు, ఉత్తరప్రదేశ్లో రెండు మరణాలైతే ఇప్పటి వరకు నమోదయ్యాయి. ఆంధ్రప్రదేశ్లో యాక్టివ్ కేసుల సంఖ్య అయితే పదిహేడుకు చేరింది. తెలంగాణలో మూడు యాక్టివ్ కేసులు అయితే ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో కొత్తగా విశాఖపట్నంలో మూడు కేసులు, రాయలసీమలో ఒక కేసు నమోదైంది. ఏలూరు కలెక్టరేట్లో నలుగురు సిబ్బందికి కరోనా సోకటంతో అధికారులు అప్రమత్తమయ్యారు. తెలంగాణలోని హైదరాబాద్లో ఒక పల్మనాలజిస్ట్కి కరోనా బారిన పడి పూర్తిగా కోలుకున్నారు. అయితే ఏపీలో ఒక్కసారిగా కేసులు పెరుగుతూ ఉండటం అయితే ప్రజెంట్ ఆందోళన కలిగించే అంశంగా కనిపిస్తుంది. మరోవైపు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలైతే కరోనాపై అలర్ట్ అయ్యారు. కేంద్ర ఆరోగ్య శాఖ రోజువారీ కేసులనైతే పర్యవేక్షిస్తూ ఉంది. ఆసుపత్రుల్లో బెడ్లు, ఆక్సిజన్, వెంటిలేటర్లు అయితే సిద్ధం చేస్తోంది. ప్రజలు కరోనా పట్ల జాగ్రత్తగా ఉండాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు హెచ్చరిస్తున్నాయి. అయితే ప్రజలు దీనిపై మరింత ఆందోళన పడాల్సిన అవసరం లేదని, గతంలో ఉన్నంత డేంజర్ సిచ్యువేషన్ ఇప్పుడు లేదనైతే అధికారులు చెబుతూ ఉన్నారు.
అయితే కరోనా వ్యాప్తి చెందకుండా ముందస్తుగా జాగ్రత్తలు పాటించాలని వైద్యులు అయితే సూచిస్తూ ఉన్నారు. ఒకవేళ కనుక జ్వరము, దగ్గు, జలుబు, గొంతు నొప్పి వంటి లక్షణాలు కనిపిస్తే ఇంట్లో విడిగా ఉండాలని వైద్యులు సలహాలు సూచనలు అనుసరించి మందులు వాడుకోవాలని చెబుతున్నారు. రుచి వాసనలు కోల్పోవటం లేదా వాటిని గుర్తించే సామర్థ్యం తగ్గటం, చలి, కండరాల నొప్పులు, ఆకలి మందగించటం ఈ లక్షణాలు ఉన్నవారైతే కరోనా టెస్టులు చేయించుకోవటం మంచిదని వైద్యులు సూచిస్తున్నారు. ప్రయాణాల్లోనూ జన సమూహాల్లోనూ ఉన్నప్పుడు తప్పనిసరిగా మాస్కులు వాడాలని సూచించారు. కోవిడ్ కేసుల ప్రభావిత ప్రాంతాల నుంచి వచ్చిన వారు అనుమానిత లక్షణాలు కనిపిస్తే వెంటనే నిర్ధారణ పరీక్షలు చేయించుకోవాలని పేర్కొన్నారు. అదేవిధంగా తరచూ చేతులు శుభ్రం చేసుకోవాలని సూచిస్తూ ఉన్నారు. అయితే ప్రజెంట్ ఇండియాలోనైతే కరోనా కేసులు పెరుగుతూ ఉండటం వల్ల అయితే ప్రజెంట్ అలర్ట్గా ఉండాలి. కాకపోతే మునుపు ముందర ఉన్నంత డేంజర్ అయితే ఇప్పుడు ఉండదని అయితే వైద్యులు హెచ్చరిస్తూ ఉన్నారు. కాకపోతే ఏవైతే లక్షణాలు ఉన్నాయో ఎక్కువగా చలిగా అనిపించటము, దగ్గు, జలుబు ఇలాంటి ఇలాంటి జ్వరం ఇలాంటి లక్షణాలు ఉంటే కనుక డెఫినెట్గా కూడా కొంత ఫ్యామిలీకి కొంచెం దూరంలో ఉండి మనం క్వారంటైన్ అప్పుడు ఏవైతే నిబంధనలు పాటించామో అలా మనకి మనమే సెల్ఫ్గా క్వారంటైన్లో ఉండిపోయి డాక్టర్ చెప్పిన మందుల్ని వాడుకుంటే సరిపోతుంది. కాకపోతే కొన్ని మరణాలు నమోదవుతూ ఉన్నాయి. అయితే ఈ మరణాలకు సంబంధించి కూడా ఒక క్లారిటీ ఇచ్చారు. ఎవరైతే దీర్ఘకాలిక వ్యాధులతో క్యూర్ అవ్వని వ్యాధులతో ఉన్నారో వాళ్ళు వాళ్ళలోనే ఈ మరణాల రేట్ అనేది నమోదవుతుంది. జనవరి నుంచి ఇప్పటి వరకు చూస్తే ఇరవై ఆరు మరణాలు చోటు చేసుకున్నాయి అని కూడా వైద్యులు చెప్పారు. బట్ నార్మల్ వాళ్ళకైతే ఎటువంటి డేంజరు లేదు. వైద్యుల సూచనలు సలహాలు పాటిస్తే సరిపోతుంది అని అయితే నిపుణులు చెబుతూ ఉన్నారు.